హాలీవుడ్లో నటించాలని ఎవరికి ఉండదు. ఛాన్స్ వస్తే ఎవరైనా ఎగిరి గంతేస్తారు. ఇప్పుడు అలా గెంతబోయేది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆరా లేక బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ ఖానా? ఎందుకంటే ఇద్దరికి అవెంజర్స్లో సూపర్ హీరో ఆఫర్ వచ్చిందన్నారు. కానీ అందులో సగమే నిజముంది. ఇద్దరిని ఒకే పాత్ర కోసం మార్వెల్ స్టూడియోస్ సంప్రదించిందట. ఇద్దరు కథా పాత్ర నచ్చితే సై అని చెప్పారట. కాబట్టి ఇప్పుడు సమస్య ఎన్టీఆర్ షారుఖ్ ఖాన్లో లేదు, ఇద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేయాలనే విషయంలోనే కన్ఫ్యూజన్ కనిపిస్తోంది. అయితే మే పదిహేను కల్లా ఈ విషయంలో క్లారిటీ వచ్చేలా ఉంది. ఏజ్ బార్ హీరోని సూపర్ హీరోగా మార్చే కంటే యంగ్ హీరోనే బెటర్ అనేది మార్వెల్ స్టూడియోస్ డెసిషన్ అట. కానీ షారుఖ్ పిఆర్ టీమ్ అవెంజర్ ఆఫర్ని ఆవిరి కాకుండా తెగ కష్టపడుతోంది. ఇంతకీ ఈ ఆఫర్ ఎవరిని వరిస్తోంది? మే పదిహేనున అనౌన్స్మెంట్ అంటే అర్థమేంటి? ఎన్టీఆర్కే తొంభై శాతం ఆ ఆఫర్ కన్ఫర్మ్ అనుకోవడానికి రీజన్ ఏంటి? ఇంతకీ ఎలాంటి పాత్రది? Take a look.
Hollywood Avengers అంటేనే ప్రపంచ సినీ మార్కెట్ ఊగిపోతుంది. హాలీవుడ్ సూపర్ హీరోలు వస్తున్నారంటే ప్రపంచ బాక్సాఫీస్ షేక్ అవుతుంది. కానీ ఇంతవరకు హాలీవుడ్ సినిమాలేవి వచ్చినా ఇండియాలో మూడు వందల కోట్లకు మించి వసూళ్లు చేయలేదు. కానీ ఇక్కడ పద్దెనిమిది వందల కోట్ల వసూళ్లు పుష్పకు వచ్చాయి. బాహుబలి టూకి పద్దెనిమిది వందల యాభై కోట్లు, కేజీఎఫ్, కల్కి, దేవరా, ట్రిబుల్ ఆర్ ఇలా చాలా సినిమాలు ఏడు వందల కోట్ల నుంచి పదిహేను వందల కోట్ల వరకు రాబట్టాయి. ఇదే హాలీవుడ్లోని ఆలోచనలో పడేస్తుంది. ఇక్కడ ఇంత మార్కెట్ ఉన్నా అమెరికన్ మూవీస్ ఇక్కడ మూడు వందల కోట్లను మించి రాబట్టకపోవడానికి రీజన్ ఇక్కడ స్టార్ ఆ మూవీలో లేకపోవటమే. అందుకే ఆ మధ్య ప్రియాంక నుంచి దీపిక వరకు రంగంలోకి దింపారు. ఇప్పుడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నుంచి షారుఖ్ ఖాన్ వరకు హాలీవుడ్ స్టూడియో మార్వెల్ సంప్రదించిందట. అందులో ముందుగా ఎన్టీఆర్ని కలవటం, బేసిక్ ప్లాట్ చెప్పటం, సూపర్ హీరోగా తన పాత్రని చెప్పడం జరిగిపోయిందట. కాకపోతే పూర్తి కథ రెడీ అయ్యాకే గ్రీన్ సిగ్నల్ ఇస్తానన్నాడట తారక్. అదే టైంలో షారుఖ్ని కూడా కలిస్తే ఇదే మాట తను చెప్పాడట. కాకపోతే అరవై ఏళ్లు దాటిన షారుఖ్ని సూపర్ హీరోగా తీసుకుంటే తర్వాత తననే కంటిన్యూ చేస్తే ఎంతకాలం తను చేస్తాడు? మరో ప్రశ్న ఏంటంటే రిస్కీ ఫైట్ సీన్లలో ఎంత డూప్ని పెట్టినా కొన్ని హీరోనే చేయాల్సినవి ఉంటాయి. వాటికి షారుఖ్ రిస్క్ చేస్తాడా? అలా అని తనని కాదనుకుంటే బాలీవుడ్కి బాద్షా లాంటి స్టార్ కాబట్టి నార్త్ మార్కెట్ని లైట్ తీసుకునే పరిస్థితి లేదు. ఇవి హాలీవుడ్ స్టూడియో మార్వెల్ వేసుకున్న లెక్కలు. విచిత్రం ఏంటంటే షారుఖ్ని తలదన్నేలా హిందీ మార్కెట్లో మాస్ ఫాలోయింగ్ని ఎన్టీఆర్తో పాటు ప్రభాస్, బన్నీ కూడా సొంతం చేసుకున్నారు. కాకపోతే ప్రభాస్ వర్క్ స్టైల్ హాలీవుడ్కి సెట్ కాదు. అందుకే ఎన్టీఆర్ రైట్ ఆప్షన్ అనేది మార్వెల్ స్టూడియో అభిప్రాయంగా తెలుస్తోంది. కానీ షారుఖ్ పీఆర్ టీం ఎలాగైనా షారుఖ్కి సూపర్ హీరో ఆఫర్ వచ్చేలా తెగ కష్టపడుతోందట. సూపర్ బీమ్గా ఎన్టీఆర్ పాత్రని ఆల్మోస్ట్ మార్వెల్ టీం కన్ఫర్మ్ చేసిందట. సో ఆ టైటిల్ రోల్ కూడా ఎన్టీఆర్కి సూట్ అవుతుంది. ఎలా చూసినా తను యంగ్, షారుఖ్తో పోలిస్తే తనకే ఇలాంటి పాత్రలు సూట్ అయ్యే అవకాశం ఉంది. తను ఎక్కువ కాలం సినిమాలు చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇన్ని ఆలోచించుకుని మే పదిహేను అంటే తన బర్త్డేకి వారం ముందు అవెంజర్స్లో సూపర్ బీమ్ రోల్ని అనౌన్స్ చేసేందుకు రంగం సిద్ధమవుతోంది.